అలనాటి చందమామ కథ నరపిశాచి. ఒక ఊళ్ళో కామాక్షి అనే ఒక పేద ఇల్లాలు ఉండేది. ఆమె భర్త చాలా బీదవాడు. వారి దారిద్ర్యానికి తోడు 9 మంది పిల్లలు. భార్యాభర్తలిద్దరూ ఊరి మీద బిచ్చమెత్తి సంసారం ఈడుస్తూ అర్ధాకలితో బతుకుతూ ఉండేవారు. కామాక్షికి ఒక అక్క ఉండేది. ఆమె పేరు మీనాక్షి. ఆమె చాలా సంపన్నురాలు, గర్విష్టి. దారిద్ర్యంలో ఉన్న తన చెల్లెల్ని ఆమె పిల్లల్ని పిలిచి ఒక్క పూట తిండైనా పెట్టిన పాపాన పోయేది కాదు. ఆమె కోసు దూరంలో ఉన్న మరొక గ్రామంలో ఉండేది. మీనాక్షికి ఒక కూతురుండేది. అప్పుడు మీనాక్షి ఒకసారి చెల్లెలి వద్దకొచ్చి, కామాక్షి, నా కూతురికి పెళ్లి చేస్తున్నాను, నువ్వొచ్చి కాస్త సహాయం చేయాలి. నా కొంప మీదికి నీ పిల్లల్ని మొగుణ్ణి తెచ్చి నా పరువు తీయకు, నువ్వొక్కతివేరా అని చెప్పి వెళ్ళింది. రేపు పెళ్ళనగా కామాక్షి తన అక్కగారి ఊరు బయలుదేరింది. అది చూసి పిల్లలందరూ మేము వస్తామంటూ వెంటపడ్డారు. మీరు కూడా వస్తే పెద్దమ్మ మిమ్మల్ని తన్నేస్తుంది, నేనొచ్చేటప్పుడు మీకందరికీ రకరకాల పిండి వంటలు తెస్తాగా అని కామాక్షి పిల్లల్ని సముదాయించి అక్కగారింటికి వచ్చేసింది. మీనాక్షి కామాక్షికి చాలా నిబంధనలు పెట్టింది. కామాక్షి పెళ్లి వాళ్ళని కలవకూడదు, ఆమె పెళ్లి పందిట్లోకి రాకూడదు, 10 మంది పంక్తిన భోజనం చేయకూడదు. నిజానికి మీనాక్షి తన చెల్లెల్ని పిలిచింది చాకరీ చేయడానికి. ఆమె బట్టలు ఉతికి ఆరేసింది, అంటు తోమింది, ఇల్లు వాకిలి ఊడ్చింది. పెళ్లికి వచ్చిన వారంతా ఆమెను చూసి పని మనిషి అని అనుకున్నారు. ఏ పూటకా పూట అందరి భోజనాలు అయినాక విస్తళ్లన్నీ ఎత్తిపారేసి అందరూ తినగా మిగిలిన అడుగు బొడుగు తినేది కామాక్షి. ఆమె ప్రాణానికి అదే అమృతంలాగా ఉండేది. పెళ్లి హడావిడి తగ్గిందాకా అడ్డమైన చాకరీ చేసి కామాక్షి తన ఇంటికి బయలుదేరుతూ 3-4 రోజులుగా నిలవ ఉన్న ఆహార పదార్థాలను ఒక గంపలో పెట్టుకుంది. మీనాక్షి చెల్లెలి నెత్తిన గంప చూసి గబగబా దగ్గరకొచ్చి, ఏమిటే ఆ గంపలో అని అడిగింది. పాసిపోతున్న తిండక్క, నేను తినడానికి ఏమైనా తెస్తానని పిల్లలు ఆత్రంగా ఎదురుచూస్తుంటారు అంది కామాక్షి దీనంగా. ఇంకా నయం, పాసిపోతుందని పారేసుకుంటామా, గొడ్ల కుడితిలో వేస్తే గొడ్లు నిక్షేపంగా తింటాయి అంటూ మీనాక్షి గంపలాక్కుని కుర్తి తొట్లో దిమ్మరించి ఎహ వెళ్ళు అంది కామాక్షితో. కామాక్షి హృదయంలో భరించరాని ఆవేదన బయలుదేరింది. తన అక్క కూతురి పెళ్ళైతే తన పిల్లలు తినడానికి ఏమీ తీసుకోకుండా వెళుతోంది. ఇలాంటి దరిద్రంలో బతికే కన్నా చావు మేలు అనుకుందామె. ఆమె నడిచి వెళుతుండగా కాలి కింద ఏదో మెత్తగా తగిలింది. ఆమె భయపడలేదు. వంకి చూస్తే దారికి అడ్డంగా లావుపాటి పాము చచ్చిపడింది. చావడానికి దేవుడు మార్గం చూపాడు అనుకుంది కామాక్షి. ఆమె ఆ పాము తలా తోకా తీసేసి మిగిలిన పాము శరీరాన్ని ముక్కలు ముక్కలుగా కోసి గంపలో పెట్టుకుని ఇంటికి బయలుదేరింది. పిల్లలు ఆమె చుట్టూ ముగి, పెద్దమ్మ ఇంటి దగ్గర నుంచి ఏం తెచ్చావమ్మా అంటూ ఎగబడ్డారు. మీకోసం మీ పెద్దమ్మ చేపలిచ్చింది, అవి వండి మీకు పెడతాను అందామె. ఆమె పాము ముక్కల్ని ఒక కుండలో పోసి నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టింది. ఆమె తన భర్తతో, నేను ఎవరి దగ్గరైనా ఇంత కారం ముష్టెత్తుకుని వస్తాను, కొంచెం ఆలస్యం అవుతుందేమో, కుండలోది కలుపుతూ ఉండండి అని చెప్పి బయటకెళ్ళింది.
అతను కుండలో ముక్కలు కలుపుతుంటే రాళ్లు తిరుగుతున్నట్టు కటకటానే శబ్దం వస్తోంది. అతను ఆశ్చర్యపడి ఇంటికి బయటకు పరిగెత్తి భార్యను కేకేసి వెనక్కి రమ్మని పిలిచాడు. ఆమె తిరిగి వచ్చి దీపం సహాయంతో కుండలోకి చూస్తే బంగారు కణికల్లాంటివి తళతళా మెరుస్తూ కనిపించాయి. వాటిని చూసి భార్యాభర్తలిద్దరూ దిగ్భ్రమ చెందారు. అప్పుడు కామాక్షి వాస్తవంగా జరిగిందంతా భర్తకు చెప్పింది. ఇద్దరూ కుండలో నుంచి ఒక కణిక ఖర్చుకు తీశారు. ఆ కణికను శెట్టి దగ్గరకు తీసుకుపోతే దానికి తగ్గ డబ్బు ఇచ్చాడు. ఆ డబ్బుతో వాళ్ళు వంట పాత్రలు, ఆహార పదార్థాలు, అందరికీ బట్టలు కొనుక్కున్నారు. పిల్లలందరూ కొత్త బట్టలు కట్టుకుని కడుపు నిండా తిని ఆ రాత్రి హాయిగా నిద్రపోయారు. అకస్మాత్తుగా బిచ్చగాళ్ల బతుకు మెరుగు కావడం చూసి ఊళ్ళ వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఈ మధ్య అక్కగారింటికి కామాక్షి వెళ్ళొచ్చింది కదా, ఆవిడ బాగా సంపన్నురాలాయే, ఇంత ఇచ్చి ఉంటుంది అన్నారు కొందరు. నిర్భాగ్యురాలైన తన చెల్లెలు సుఖంగా బతుకుతున్నట్టు విని మీనాక్షి భరించరాని ఆవేదన పడి చెల్లెలి ఊరికి పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడి న్యాయాధికారితో, నా చెల్లెలు నా ఇంటి నుంచి ఏదో దొంగిలించుకొచ్చింది అంటూ ఫిర్యాదు చేసింది. న్యాయాధికారి కామాక్షిని పిలిపించాడు. అక్క చెల్లెళ్ల తగాదా చూడ్డానికి ఊళ్ళో వాళ్ళంతా వచ్చారు. కామాక్షి న్యాయాధికారికి జరిగిందంతా జరిగినట్టు చెప్పింది. న్యాయాధికారి ఆ కుండనున్న ఫలంగా తెమ్మని కామాక్షితో అన్నాడు. కామాక్షి ఇంటికి పోయి కుండ తీసుకొచ్చి న్యాయాధికారి ముందు పెట్టింది. అమ్మా, దేవుడి మీద ప్రమాణం చేసి ఆ కుండ నీదే అయితే దీన్ని నిరభ్యంతరంగా నువ్వు తీసుకుపోవచ్చు అన్నాడు న్యాయాధికారి మీనాక్షితో. మీనాక్షి ఆ కుండను పట్టుకుని ఎత్తింది. కుండలో నుంచి తాచుపాము తల బయట పెట్టి బుస్సుమంటూ మీనాక్షిని కాటువేయబోయింది. అమ్మో అని చావుకేక పెట్టి మీనాక్షి కుండను వదిలేసింది. అది కిందపడి పగిలిపోయింది. బంగారు కణికలు బయటపడ్డాయి. పాము జాడలేదు. ఇది చూసిన వాళ్ళంతా మీనాక్షిని చీచీ అన్నారు. కామాక్షి ఆ బంగారం ఏరుకునేందుకు న్యాయాధికారి అనుమతించాడు. ఆమె ఆ బంగారాన్ని తీసుకుని ఇంటికెళ్ళిపోయింది. తర్వాత ఆమె, ఆమె భర్త, పిల్లలు సుఖంగా జీవించారు. ఇది కథ.